శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పద్నాలుగవ అధ్యాయము అనుగ్రహ అధికారము నూట పద్దెనిమిదవ కందార్థము. గురుపీఠ మేర్పరచియు గురుపాదుకుల ఎందుయుంచి గురుపుత్రులకున్ మురియుచు పూజా విధముచే మరి భక్తియు గలగజేసి మనసు నిలిపియును కందార్థముల మహిమా తెలిపియును. అనాయాము ఈ రీతి అచల బోధా సభలు పని భూని ఎందెందు ప్రాతిష్ట పరచుమో మనసు నిలిపియును కందార్థముల మహిమా తెలిపియును. గురుపీఠ మేర్పరచియు గురుపాదుకుల యందుయుంచి గురుపుత్రులకున్ అంటే ఇక్కడ ఎవరైనా కొత్తగా వచ్చేటువంటి శిష్యులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ పరిపూర్ణ బోధ మీద నమ్మకం కుదరాలన్నా, వాళ్ళకి ఈ పరిపూర్ణ బోధ తెలుసుకోవాలని ఒక అభిప్రాయం కలగాలన్నా కూడా మనకి ఒక గురుపీఠం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా గురుపీఠం అనేది ఒకటి నిర్మించి ఆ యొక్క గురుపీఠంలో గురువు యొక్క పాదుకల్ని పెట్టి ఆ యొక్క గురు పాదుకలకి ప్రతినిత్యము కూడా పూజ జరుగుతూ ఉంటే కొత్తగా వచ్చేటువంటి శిష్యులకి ఈ గురు పాదుకల పూజ ఎందుకు చేయాలి, ఈ గురువు ద్వారా ఈ బోధ ఎందుకు వినాలి అనేటువంటి అంతరార్థాన్ని తెలుసుకోవడానికి వాళ్ళు కొత్తగా ఆలోచన చేస్తారు. ఈ విధంగా వారికి ఆలోచన కలిగినప్పుడు ఈ బోధ నేర్చుకోవాలనేటువంటి ఆపేక్ష కలుగుతుంది. ఈ విధంగా ఆపేక్ష కలిగి ఆశ్రమంలోకి వచ్చేటువంటి శిష్యులకి ఈ గురుపాదుకులు చేసేటువంటి పూజ వల్ల మనలో ఉండేటువంటి అహంకారం రహితమైపోయి శాశ్వతమైనటువంటి పరమాత్మ స్థితిని పొందగలుగుతాము అని వారికి తెలియజేస్తే వారికి ఈ గొప్పదైన ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకోవాలని ఆలోచన కలుగుతుంది.
ఆ విధంగా కొంతమంది ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకోవాలని నీ దగ్గరకు వస్తారు. ఈ విధంగా నిన్ను ఆశ్రయించినటువంటి శిష్యులకి గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, గురుసేవకు సంబంధించిన మర్మధర్మాలన్నీ కూడా వారికి క్రమంగా తెలియజేయాలి. ఈ పరిపూర్ణ బోధని చెప్పేటప్పుడు దీనికి సంబంధించిన పాటలు, పద్యాలు, కందార్థాలు, శ్లోకాలు, ఇంకా కొన్ని ఉపమానాలను చెప్పి ఈ యొక్క పరిపూర్ణ బోధలో వారికి సంశయం లేకుండా చెప్పగలగాలి. అంతేకాకుండా కొంతమంది అనుభవజ్ఞులైనటువంటి గురువుల్ని పిలిపించి వారి ద్వారా ఒక గొప్ప సభను ఏర్పాటు చేసి ఆ సభకి వీరందరూ వచ్చే విధంగా ఏర్పాటు చేసి ఆ అనుభవజ్ఞులైనటువంటి గురువుల ద్వారా వారు పొందినటువంటి స్థితి, వారి యొక్క అనుభవాల్ని వీరికి తెలియజేయాలి. అప్పుడే ఈ పరిపూర్ణ బోధలో ఉండేటువంటి మర్మధర్మాలన్నీ కూడా ఈ కొత్త శిష్యులకు కూడా తెలియబడుతుంది. ఈ అనుభవాలు తెలుసుకోవడం ద్వారా పరిపరి విధాలుగా పరుగులు తీసేటువంటి మనసు నిలబడి అందరికీ కూడా ఈ యొక్క పరిపూర్ణ స్థితి కుదురుతుంది అని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.